నమస్తే. నిన్నటి వీడియోను చాలా క్లీన్గా కొంతమంది అబ్జర్వ్ చేసి కొన్ని సజెషన్స్ ఇవ్వడం జరిగింది. అదేంటంటే, నువ్వు చెప్పినంత ఆహ్లాదకరంగా వాతావరణం ఏం లేదు, అక్కడ కొద్దిగా మొహం చూసి బొట్టు పెట్టే వాతావరణం ఉంటుంది. అంటే తెల్ల బట్టలు వేసుకొని పోతే ఒకలాగా, ఒక మాదిరిగా పోతే ఇంకోలాగా వర్క్స్ అయితే అన్నట్టుగా చెప్పారు. సో అది ఎంతవరకు వాస్తవం అన్నది రూట్ లెవెల్లో ఉన్నవారికి అర్థమైద్ది. అయితే ఒకవేళ తెల్ల బట్టలు వేసుకుంటేనే పని అవుతుంది అనుకుంటే తెల్ల బట్టలు వేసుకోవడం పెద్దగా అది అసాధ్యమైన పని కాదు కదా. అసలు స్టోరీ అంటే మనకు అది వాళ్ళు చెప్పేది అబద్ధమా అంటే కాదు. ఎందుకంటే మనం కొన్నిసార్లు భూమి మీదనే ఉండాలి, ఇట్లా ఏదో ఊహల్లా కాకుండా వాళ్ళ అనుభవమే వాళ్ళు చెప్పేది, అది నిజమే అయి ఉండొచ్చు గాక. కానీ every problem it has own solution. ఎక్కడ సమస్య ఉంటుందో పరిష్కారం కూడా అక్కడే ఉంటుంది. ఇంకా లోతుగా చర్చిస్తే ముందు స పరిష్కారం పుట్టి తర్వాత సమస్య పుడుతుంది. నీకు ఒక ఆఫీస్లో చిన్న ఇష్యూ వచ్చింది, నీకు ఆ ఇష్యూ మీద లోతైన అవగాహన ఉంటే, నువ్వు ఆ సమస్యను కరెక్ట్గా ప్రొజెక్ట్ చేయగలిగితే, ఇప్పుడు మనం ప్రపంచంలోనే పెద్ద రాజ్యాంగం మనది, దానికి అనుగుణంగానే నడుస్తుంది. నీకు అక్కడ వర్క్ కావట్లేదు అంటే నువ్వు సమస్యను వాళ్ళకు కరెక్ట్గా ప్రొజెక్ట్ చేయకపోవచ్చు, అయినా కాకపోలేదు. ఆర్టీఐ యాక్ట్ ఉంది. ఆర్టీఐ యాక్ట్కి సంబంధించి ఎంత పకడ్బందీగా వర్క్ అవుతుందంటే అది చాలా బాగుంది. అది మా ఫ్రెండ్ ఒక అతను ఫుల్ టైమ్గా దాని మీద వర్క్ చేస్తున్నాడు. అంటే అతనికి ఫోన్స్ చేస్తారు, మా ప్రాబ్లం అది ఇది అది అని, ఫ్రీగానే అతను చేసేది కూడా. దాన్ని చెప్తాడు, ఈ అప్లికేషన్ పెట్టండి, ఈ ఇష్యూకి ఈ అప్లికేషన్ పెట్టండి అంటే వాళ్ళకి అసలు ఆ సమస్య మీదనే లోతైన అవగాహన ఉండదు. సమస్యను నువ్వు స్టడీ చేయకుండా పరిష్కారం కొరకు వెతకడం అనేది అది అమాయకత్వం. ఎందుకంటే తాళం తాళం చెయ్యి రెండు కలిపే తయారు చేస్తారు ఎక్కడైనా కూడా. నువ్వు ఆ తాళం లేకుండా తాళం చేయి ఉండదు, తాళం చేయి లేకుండా తాళం ఉండదు, సమస్య లేకుండా పరిష్కారం ఉండదు, పరిష్కారం లేకుండా సమస్య ఉండదు. ఈ భూమి మీద పరిష్కారం లేని సమస్యలు ఉండవు. ఆర్టీఐ యాక్ట్ ద్వారా కూడా కాకపోతే ఇంకా ఇంకో మెథడ్ ఉంది, దానికంటే అడ్వాన్స్డ్ మెథడ్స్ చాలా వచ్చాయి ఇప్పుడు. అంటే అంత పెద్ద రాజ్యాంగం ఉంది, నేను పెద్ద పెద్ద స్టడీస్ చేసిన వాళ్ళను కూడా మన రాజ్యాంగం గురించి పూర్తిగా తెలవాల్సిన అవసరం లేదు. ఆ రాజ్యాంగం ఏం చెప్పాలనుకుంటుందో ఒక చిన్న పీఠిక, రాజ్యాంగ పీఠిక, ఒక్క పేపర్ అది. ఆ ఒక్క పేపర్ ఎంతమందికి తెలుసు అని చూస్తే మీరు కూడా మీ సరౌండింగ్స్లో అడిగి చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత చదువుకున్న వాళ్ళని కూడా అడగండి. చదువురాని వాళ్ళకి అది ఎంతవరకు తెలుసు అనేది మనకు తెలియని విషయం. చదువుకున్న వాళ్ళని కూడా మీకు రాజ్యాంగ పీఠిక తెలుసా, తెలియదు. ఇంకా నేను మా ఫ్రెండ్స్లో కొందరిని అడిగితే మనం సైన్స్ స్టూడెంట్స్ కదా, రాజ్యాంగ పీఠికతో మనకేం పని అంటుండ్రు. అంటే మనం ఎక్కడ ఉన్నాం అన్నది ఆలోచించుకోవాల్సిన విషయమే. నీకు ఆ రాజ్యాంగ పీఠిక మీద పట్టుంటే కూడా నీకు పరిష్కారం సెకండ్లలో దొరుకుతుంది. ఇది నేను అప్లై చేసిన మెథడ్స్ ఇవన్నీ కూడా. జీవితకాలం పోరాడితే కూడా పరిష్కారం కాని సమస్యలను నేను ఫ్రాక్షన్ ఆఫ్ డేస్లలో కొట్టి పడేసిన అవతల. అంటే మనకు ఆ సిస్టమ్ మీద పట్టుండాలా, సమస్య మీద లోతైన అవగాహన ఉండాలా. ఎప్పుడైతే సమస్యను నువ్వు డీప్ స్టడీ చేస్తావో నీకు అక్కడే పరిష్కారం దొరుకుతుంది. సో అంటే మనం మీరు చెప్పింది నిజమే ఉండొచ్చు. అంటే మన ఎనర్జీని నువ్వు సమస్యల మీద ఫోకస్ చేసుకుంటూ వెళ్తే, నెగిటివిటీ మీద ఫోకస్ చేసుకుంటూ వెళ్తే నీకు అదే స్ప్రెడ్ అవుతుంది, అలాంటి విషయాలే ఆకర్షిస్తావు. అదే నీ ఎనర్జీని పరిష్కారం వైపు ఆలోచిస్తే నీకు పరిష్కారం దొరుకుతుంది. యా మతి సా గతిర్భవేత్. సృష్టిలో లోపం ఉండదు, మన దృష్టి లోపాన్ని సరి చేసుకోవడమే. ఒకవేళ లోపం ఉన్న సృష్టి మొత్తం సరి చేయలేం కదా. మన దృష్టిని సరి చేసుకుంటే మనకి ఈజీగా సొల్యూషన్స్ ఐడెంటిఫై అయ్యే ఛాన్స్ ఉంది. అంటే మనం చెప్పాలనుకుంటున్నది సింగిల్ థాట్ ఏంటంటే, నీ థాట్ ప్రాసెస్ను నువ్వు ఎక్కడ ట్యూన్ చేస్తావో నీకు అదే సిచ్యువేషన్స్ వస్తాయి. సమస్య ఉన్నా పరిష్కారం కూడా అక్కడే ఉంటుంది. నువ్వు సమస్యను లోతుగా స్టడీ చేయి, అయినా కూడా నీకు అర్థం కాని ఇష్యూస్ ఆడ నిజంగా అలాంటి ఇష్యూస్ ఉంటే ఆర్టీఐ యాక్ట్ ఉంది, వర్క్ చేయకుంటే ఎందుకు చేయవు నువ్వు, దాన్ని అప్లై చేయొచ్చు. అక్కడ కూడా వర్క్ కాకుంటే దానికంటే అడ్వాన్స్ మెథడ్స్ చాలా ఉన్నాయి. సో ఇది మనం చెప్పాలనుకుంటున్న అంశం. అంటే వాళ్ళకు ఉండొచ్చేమో, మరి మీరు చెప్పింది మొహం చూసి బొట్టు పెట్టే లక్షణం ఉండొచ్చు. అంటే ఒక ఒక మండలం మొత్తములో వర్క్ చేయాలంటే ఆ మండలానికి సంబంధించిన అందరు వ్యక్తులు వాళ్ళ ఫేస్లో గుర్తుండరు కదా. మనం ఎవరం గుర్తు పెట్టుకొని చేయడానికి వర్క్ను పోయినమ్మడే ఇట్లా గ్రీన్ మ్యాట్ వేసి పరిచయం చేయరు కదా. అంటే నీ సమస్యను వాళ్ళకు విశ్లేషించే విధానం ఒకటి ఉంటుంది, వాళ్ళని కన్విన్స్ చేసే విధానం ఒకటి ఉంటుంది, డీలింగ్ విత్ పీపుల్ ఒక కాన్సెప్ట్ ఉంటుంది. అవన్నీ మనం నేర్చుకోవాల్సిందే. మనం సమస్యనే నేర్చుకోకుండా, సమస్య ఎందుకు వచ్చిందో తెలియకుండా చిన్న చిన్న ఇష్యూస్తోనే మనం డైవర్ట్ కావద్దన్న ఉద్దేశంతో మళ్ళీ దీన్ని చేయడం జరుగుతుంది. Thank you once again. Like, share, subscribe this channel.